పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 417వ జయంతి ఉత్సవాలు రైల్వే డిఆర్ఎం కార్యాలయం ఎదురుగా ఘనంగా నిర్వహించారు. విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వీరబ్రహ్మేంద్ర స్వామి విశిష్టతను, వారి యొక్క గొప్పతనాన్ని వివరించారు.
గారి ఆధ్వర్యంలో, కార్యనిర్వహణ ఆధ్వర్యంలో, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఇవాళ దేవాదాయ శాఖ వారికి ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమం మాకు ఏర్పాటు చేసి బ్రహ్మంగారి ఉత్సవం జరిపించినందుకు మా విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున మొత్తం విశాఖలో ఉన్న దేవాలయాలన్నింటిలో కూడా ఇవాళ బ్రహ్మంగారి ఉత్సవాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ మా బ్రహ్మంగారు వీరబ్రహ్మేంద్ర స్వామి సకల మనిషి అండి. ఆయన చెప్పినట్టు కూడా ఇవాళ భూత భవిష్యత్తు కాలం కూడా జరుగుతుంది. ఎక్కడైనా సరే బ్రహ్మం చెప్పారంటారు తప్పించి ఇంకా వేరే మాట అనరండి. ఏ విపత్తు వచ్చినా ఏదొచ్చినా సరే బ్రహ్మం చెప్పారంటారు. కాబట్టి జనులందరూ కూడా, భక్తజనులందరూ కూడా మన విశ్వబ్రాహ్మణులకి చల్లగా చూడాలని ఆశిస్తూ ఇవాళ బ్రహ్మంగారి ఉత్సవాలు అందరూ జరిపించుకుంటున్నారు. అందరూ కూడా బ్రహ్మంగారి కృపా కటాక్షాలు కలగాలని ఆశిస్తూ ఇవాళ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శివకోటి శ్రీనివాసరావు, విశాఖపట్నం.
మన రాష్ట్రం మొత్తం అంటే రాష్ట్రం ప్రపంచం మొత్తం కూడా మనకి ఈ వీరబ్రహ్మం గారిది కార్యక్రమం చేస్తున్నారు, జయంతి కార్యక్రమం. ఈ రోజు ఇక్కడ మన దొండపర్తిలో చేయడం ఎండోమెంట్ వాళ్ళు మాకు అవకాశం ఇచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం జరిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలయంలో కూడా అందరూ అన్ని ఆలయాల్లో కూడా ఈ బ్రహ్మంగారు జయంతి కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ తెలియజేసుకుంటూ, తర్వాత ఈ సృష్టికర్త మన బ్రహ్మంగారు అనేది భూత భవిష్యత్తు అన్నిటి కాలాల్లో చెప్తారు. ఇప్పుడు ఏం జరిగిందన్నా బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుంది అనేసి అతను ముందుగా తెలిసి అందరికీ చెప్పడం జరిగింది. అతను చెప్పే విధంగా జరుగుతుంది కనుక ఆయన్ని స్మరించుకొని ఈ భక్తజనులందరూ ఈరోజు ప్రసాదం కూడా ఇక్కడ వితరణ జరుగుతుంది. ఈ ప్రసాదం కూడా తీసుకొని ఈ స్వామి తాలూకా కృపా కటాక్షాలు పొందుతారని మనసారా కోరుకుంటున్నాను. స్వామి.